ప్రజాపాలన కళాయాత్రకు తెలంగాణ సాంస్కృతిక కళాకారులతో వాహనాన్ని ప్రత్యేకంగా ఫ్లెక్సీ బ్యానర్లతో సిద్ధం చేయగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. ప్రజా విజయోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు వరకు సాగుతాయని మెదక్, నర్సాపూర్, రామాయంపేట, తూప్రాన్ మున్సిపాలిటీలు ఇరవై ఒక్క మండలాల్లో గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలు ప్రచారం చేయనున్నారు.
ఈరోజు మన మెదక్ జిల్లాలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవం అనేది మనం జరుపుకోవడం స్టార్ట్ చేయడం. సో ఇప్పుడు ఏదైతే వెహికల్ ఉందో, సో మన కళాకారుల బృందం, సో ఆ వెహికల్ మొత్తం అంతా ప్రజలకు అందరికి కూడా ప్రతి గ్రామానికి కూడా సుమారుగా ప్రతి ఒక్క రోజు కూడా మూడు మూడు గ్రామాలు కవర్ చేసి, సో ప్రజాపాలన ప్రారంభమైన నాటి నుంచి సో ఏమేమైతే విజయాలు ప్రజాప్రభుత్వం ప్రజలకు అందించిందో, అదేవిధంగా ప్రజల జీవన విధానం సో వాళ్ళకి ఏ విధమైన మెరుగుపరచడానికి ఏమేమి కార్యక్రమాలు చేపట్టిందో సో అవన్నీ కూడా వాళ్ళకి వివరించి ప్రజలకు అందరు కూడా పాటలు కూడా ఖర్చు చేసి మరి ప్ర ఆ మహిళలకు అందరు కూడా ఉచిత ఆర్టీసీ ప్రయాణం కూడా అందించడం జరిగింది. కార్యక్రమం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సుమారుగా లక్ష ఇరవై ఐదు వేల మందికి కూడా ప్రభుత్వం అందించింది. సో వాళ్ళందరికీ దాన్ని కూడా థర్టీ వన్ కోట్లు ముప్పై ఒక్క కోట్ల పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించడానికి వాళ్ళకందరికీ కూడా ఫ్రీ యూనిఫామ్స్, అదేవిధంగా ఉపాధ్యాయుల పదోన్నతులు, వాళ్ళ బదిలీలు అవన్నీ కూడా చేపట్టడం జరిగింది. సో అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా సుమారుగా ఐదు వందల అరవై రెండు స్కూళ్ళకు ఇరవై కోట్ల ద్వారా మంచి మంచి వసతులు అవన్నీ కూడా కల్పించారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.